మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము సంచలనంగా ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయంతో SC వర్గీకరణను చేస్తూ ఆర్డినెన్స్ని జారీ చేసి ఒక చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. ఈ ఆర్డినెన్స్ని వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ మన రాష్ట్రంలో ఉన్నటువంటి జేబీరావు పార్టీ అధ్యక్షులు జడా శ్రవణ్ కుమారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ పిటిషన్ రేపులేని ఎల్లుండి మరి సోమవారం రోజున వాదనలు వినిపించడానికి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ ఠాకూర్ గారి నేతృత్వంలో మన జడా శ్రవణ్ కుమార్ గారు వాదనలు వినిపించడానికి రెడీగా ఉన్నాడు. అయితే ఈ సోమవారం రోజు ఉత్కంఠంగా SC వర్గీకరణను నిలుపుదల చేస్తూ మన రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు స్టే ఇస్తుందా లేకపోతే ఏం జరుగుతుందనే దాని మీదట ఒక ఉత్కంఠత ఈ రాష్ట్రంలో నెలకొంది. అయితే జరుగుతున్నటువంటి వ్యవహారం ఏంటంటే, జడా శ్రవణ్ కుమార్ అనేటటువంటి వ్యక్తి ఈ యొక్క ఆర్డినెన్స్ను వ్యతిరేకిస్తూ ఈ యొక్క SC వర్గీకరణ నిలుపుదల చేయాలని వేసినటువంటి పిటిషన్ వ్యవహారంలో మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు మరి ఆగస్టు 1, 2024న ఒక సంచలనమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. ఈ తీర్పు ఏం జరిగిందంటే, అక్కడ Davinder Singh versus the state of Punjab మరి 2024 సుప్రీంకోర్టు అక్కడ జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలో 7 సభ్యులతో కూడినటువంటి ధర్మాసనము 6:1 నిష్పత్తి ప్రకారం వర్గీకరణకు అనుకూలంగా ఒక తీర్పునివ్వడం జరిగింది. ఈ తీర్పులో ఏముందంటే, ఈ ఆంధ్రప్రదేశ్ ఈ మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు మీకు అనుకూలమైతే వర్గీకరణ చేసుకోండి, వర్గీకరణతోటి క్రిమిలేయర్ను కూడా అమలు చేయండి అని చెప్పి ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఇప్పుడు వాస్తవంగా వర్గీకరణ చేయడానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము వన్ మ్యాన్ కమిషన్ను వేయటం జరిగింది. రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ IAS అధికారి ఈ వన్ మ్యాన్ కమిషన్ వేసి వన్ మ్యాన్ కమిషన్కి షరతులు పెట్టింది. 60 రోజుల్లో మీరు నివేదిక ఇవ్వాలి మాకు త్వరితగతినని. 60 రోజుల్లో ఈ వన్ మ్యాన్ కమిషను నివేదిక ఏమిచ్చిందంటే వర్గీకరణ చేయొచ్చు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని నివేదిక ఇచ్చింది. అసలు కమిషన్ అనేది వాస్తవంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 సార్లు కమిషన్లు వేయటం జరిగింది. ఒకసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు మనకు రామచంద్రరాజు కమిషన్ వేస్తే ఈ రామచంద్రరాజు కమిషను 1.5 సంవత్సరంలో నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఉషా మెహ్రా కమిషన్ వేస్తే ఈ ఉషా మెహ్రా కమిషన్ కూడా 1.5 సంవత్సరంలో కమిషన్ నివేదిక ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము వన్ మ్యాన్ కమిషన్ వేస్తే 60 రోజుల్లో నివేదిక ఎలా ఇవ్వగలుగుతుంది? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 59 ఉపకులాల స్థితిగతులను, ఎంపెరికల్ డేటాను కరెక్ట్గా తీయటానికి టైం సరిపోతుందా? ఆ తర్వాత సుప్రీంకోర్టు గైడ్లైన్స్ను పూర్తిగా బేఖాతరు చేస్తూ సుప్రీంకోర్టు ఏం చెప్పింది, వర్గీకరణ చేసే పని అయితే క్రిమిలేయర్ పెట్టండి, ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి జనాభా నిష్పత్తిని ప్రకారం అంటే సెన్సెస్ ఏదైతే జనాభా లెక్కలను ఇప్పుడు 2021 జనాభా లెక్కలను పరిగణలోకి తీసుకొని మీరు వర్గీకరణ చేయండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి మన కూటమి ప్రభుత్వం ఏం చేసింది, 2011 లెక్కల ప్రకారం వర్గీకరణ చేయడం జరిగింది. వాస్తవంగా ఈ రాష్ట్రాలు జనాభా సెన్సెస్ లెక్కలు తీయాలంటే రాష్ట్రాలకు అది పరిమితి కాదు, రాష్ట్రాలకు అర్హత లేదు. జనాభా నిష్పత్తి ప్రకారం జనాభా లెక్కలను సెన్సెస్ తీయాలంటే మన దేశంలో ఉన్నటువంటి నేషనల్ సెన్సెస్ కమిషన్ ద్వారా ఈ లెక్కలు తీయాలా. ఇవన్నీ లేవు కాబట్టి ఖచ్చితంగా రేపు జరగబోయేటటువంటి హైకోర్టులో జరగబోయేటటువంటి వాదోపవాదంలో ఈ హైకోర్టులో వర్గీకరణ ఆపుదల చేయడానికి హైకోర్టు స్టే ఇవ్వడానికి రెడీగా ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మరి మీరు ఎన్ని మరి అభినందన సభలు జరుపుకున్నా రేపు ఈ మందకృష్ణ పిలిచి కూటమి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి రాజ్యసభకు ఆంధ్రప్రదేశ్ తరపున రాజ్యసభకు పంపినా ఎక్కడ ఏం జరిపినా ఇది వాస్తవంగా రాజ్యాంగం వ్యతిరేకమో, మరి సుప్రీంకోర్టు గైడ్లైన్స్కు పూర్తిగా వ్యతిరేకమో, ప్రజాస్వామ్యాన్ని కూని చేసి మరి చట్టాలను తొంగలో దొక్కి ఈ యొక్క కూటమి ప్రభుత్వము తన యొక్క స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం, రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఈ వర్గీకరణ చేసింది. వాస్తవంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం చెయ్యి, నువ్వు వాస్తవంగా రాజ్యాంగానికి అనుకూలంగా మరో వర్గీకరణ చేస్తే మేము అనుకూలంగా ఉన్నాము, మీరు దొడ్డిదారిన మరి వర్గీకరణ చేయాల్సినటువంటి అవసరం ఏంటని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాము. ఏది ఏమైనా రాజ్యాంగం ప్రకారం మీరు వర్గీకరణ చేసినా, రాజ్యాంగం ప్రకారం మీరు ఏ పని చేసినా మేము సానుకూలంగా అంగీకరిస్తాము. కాబట్టి రాజ్యాంగం ప్రకారం ఏ పనైనా చేయటానికి ముందుకు రావాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.